సంపద, శ్రేయస్సు, ఐశ్వర్యానికి ఆది ప్రభువైన అమ్మవారు లక్ష్మీదేవి. ఆమె ఎనిమిది రూపాల్లో అష్టలక్ష్మిగా భక్తులకు వివిధ ఆశీర్వాదాలు ప్రసాదిస్తారు. ఇప్పుడు ఆ దివ్య రూపాలను చూద్దాం. మొదటిది ఆదిలక్ష్మి. సృష్టికి మూలాధారం, ఆధ్యాత్మికతను, సంపదను ప్రసాదించే తల్లి ఆదిలక్ష్మీ మాతాదేవి. ఇక రెండవది ధాన్యలక్ష్మి, అన్నపూర్ణ రూపిణి. అన్న ప్రాణాదులు, పంటలు, ఆరోగ్యాన్ని మనందరికీ ప్రసాదిస్తుంది ధాన్యలక్ష్మీమాత. మూడు ధైర్యలక్ష్మి, మనం వీరలక్ష్మి అని కూడా అంటాం. ధైర్యం, శక్తి, సాహసాలను ప్రదర్శించేందుకు, కష్టాలను అధిగమించేందుకు మనందరికీ శక్తి ప్రసాదిస్తుంది. నాలుగు గజలక్ష్మి, ఏనుగుల మధ్య కూర్చొని రాజసంపద, శక్తి, సుభిక్షతను ప్రసాదించే ఆరాధ్య దైవం గజలక్ష్మీమాత. సంతానలక్ష్మి, సంతానం, కుటుంబం, ఐశ్వర్యం, వంశపరంపర రక్షణను ప్రసాదిస్తుంది సంతానలక్ష్మీమాత. విజయలక్ష్మి, పోరాటాల్లోనే కాకుండా జీవన సమస్యల్లో మనమందరం ఎలా విజయాన్ని సాధించుకోవాలి, విజయాన్ని ప్రసాదించే తల్లే విజయలక్ష్మి. విద్యాలక్ష్మి, విద్య, జ్ఞానం, వివేకం ప్రసాదించి జీవిత మార్గాన్ని వెలిగిస్తుంది, మన విద్యని కలిగిస్తుంది విద్యాలక్ష్మి. చివరిగా ధనలక్ష్మి, ధన సంపద, భౌతిక ఐశ్వర్యాన్ని ప్రసాదించి సుఖ సంపదలు కలిగిస్తుంది. ఎని ఎనిమిది రూపాయలు కలిపే అష్టలక్ష్ములు జీవితంలో ప్రతి కోరికను మనకి నెరవేర్చేదానికి సౌభాగ్యాన్ని, శాంతిని కలిగించే దేవత ఈ లక్ష్మీదేవి.